హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనమాట. సో మీకు చెప్పాను కదా ఆల్రెడీ, డబల్ బెడ్రూమ్ ఇండ్లు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నారు. దాంట్లో కూడా అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమందో ఫైండ్ అవుట్ చేస్తారు. సో ఎప్పుడు అప్లై చేశామన్నది కాదంట, ఎవరు అర్హులు అనేది మాత్రమే చూస్తారంట. ముందుగా మేము అప్లై చేసాము, మాకు ఇవ్వలేదు, వాళ్ళు ఇప్పుడిప్పుడు అప్లై చేశారు వాళ్ళకి ఇచ్చారు అని కాదంట. ఎవరు అప్లై చేసినా, ఎక్కడి నుంచి అప్లై చేసినా, మీరు ఫస్ట్ అప్లై చేస్తుండి మిగతా వాళ్ళు లేట్గా అప్లై చేస్తున్నా సరే ఖచ్చితంగా అవి అర్హులకే వెళ్తాయంట. ఎప్పుడు అప్లై చేసింది కాదు, అర్హత ముఖ్యం అని చెప్పేసి మంత్రి పొంగులేటి గారు అయితే చెప్తున్నారనమాట. సో మనం పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకైతే 5 lakhs rupees అయితే ఇస్తానని చెప్పారు కదా. సో వాటి కోసం ఆల్రెడీ అన్ని డిస్ట్రిక్ట్స్లలో అయితే ఎక్కడెక్కడ ఎన్ని కంప్లీట్ అయిపోయినాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి లిస్ట్ అవుట్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా ఆగస్టు 15 లోపు అయితే ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇస్తారంటే వరంగల్కి ఇస్తారంట. వరంగల్ని రెండో రాజధానిగా చూడాలనుకుంటున్నారంట. సో దానివల్ల ఫస్ట్ ప్రయారిటీ వరంగల్లో అయితే ఫస్ట్ మన ఈ అసంపూర్తిగా ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్లో అయితే ఫస్ట్ ఆగస్ట్ 15 లోపు అయితే వరంగల్లో అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. తర్వాత మిగిలిన జిల్లాలకన్నిటికంటే మళ్ళీ మంత్ ఎండింగ్ లోపు అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. డబల్ బెడ్రూమ్ ఇండ్ల పథకంపై తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో ఇండ్ల స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు అసంపూర్తిగా ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఆగస్టు 15 లోగా అయితే కేటాయించాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్లను అయితే ఆదేశించారనమాట. ఇందుకు అర్హులైన లబ్ధిదారులను ఎంపికను వెంటనే చేపట్టాలని సూచించారు. ఆల్రెడీ లిస్ట్ ఉంది, అందులో నుంచి ఎవరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఇందిరమ్మ ఇండ్లు డాట్ వెబ్సైట్లో పెట్టడం ఒకటే మిగిలిందనమాట. ప్రతిదీ మీకు కొత్తగా ప్రతిదీ మీకు క్లియర్గా వెబ్సైట్లోనే చెప్తాము, కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారనమాట. సో లబ్ధిదారులకు 5 లక్షల ఆర్థిక సాయం, అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పూర్తి చేసుకోవడానికి లబ్ధిదారులకు ప్రభుత్వమే 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుందని మంత్రి పొంగులేటి ప్రకటించారు. డబల్ బెడ్రూమ్ ఇండ్లకు దరఖాస్తు ఎప్పుడు చేశారన్నది ముఖ్యం కాదని, నిరుపేదలకు ఇండ్లు ఇవ్వడమే తమ ఉద్దేశమని, ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నా కూడా వాటిని పరిశీలించాలని కలెక్టర్లకు సూచించారనమాట. అర్థమైంది కదా. సో ఇప్పుడు చేసుకున్నా, అంతకుముందు చేసుకున్నా, ఎప్పుడు చేసుకున్నా సరే మీరు అర్హులు అయ్యి ఉంటే ఖచ్చితంగా ఇల్లు మీకు వచ్చి తీరుతుంది. అయ్యో మేము అర్హులం కానీ మాకు రాలేదంటే మీకన్నా ఇంకా పేదలు అయి ఉండొచ్చు, వాళ్ళకి ఇస్తారనమాట. సో అయితే ఫస్ట్ ఎవరికి ఇస్తారు అని అంటే ఇక్కడ వరంగల్ జిల్లాలో అయితే ఫస్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకు అంటే వరంగల్ నగరాన్ని రాష్ట్ర రెండో రాజధానిగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. సో అయితే ఫస్ట్ ప్రయారిటీ వరంగల్కి ఇచ్చేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ అలా ఒక్కొక్క డిస్టిక్ వైజ్గా అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. డబుల్ బెడ్రూమ్ ప్రతిదీ మనకు indiramma.telangana.gov.inలో అయితే మనకు అప్లోడ్ చేస్తా అని చెప్పారనమాట. అన్నీ అప్డేట్ చేస్తారు. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ విడతల వారీగా ఇస్తారా, అమౌంట్ ఎట్ ఏ టైం ఇస్తారా అనేది కూడా ప్రతిదీ మీకు అందులో ఆప్షన్ వైజ్గా ఇచ్చి క్లియర్గా అయితే మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇది మ్యాటర్. అసంపూర్తిగా ఉన్న ఇండ్లకైతే 5 lakhs rupees ఆగస్ట్ 15 లోపు అయితే ఫస్ట్ వరంగల్కి ఇచ్చేస్తారు. వరంగల్ వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ మిగిలిన డిస్టిక్ వాళ్ళకైతే ఇస్తారు. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఫోన్ కాల్స్ అలా ఏమైనా వస్తే లిఫ్ట్ చేయడానికి అందుబాటులో ఫోన్స్ పెట్టుకోండి. ఇది ఈరోజు న్యూస్. వీడియో నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఓకేనా? Thank you.